హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో స్వీట్ రెసిపీ అండి, కచోరీ కొబ్బరి బెల్లం కజ్జికాయలు అనమాట. ఎలా చేశాను అనేది అయితే వీడియోలో అయితే చూపించాను. దానికోసం అయితే వీడియోలో చూపించినట్లుగా ఒక కప్పు వరకు అయితే పూరి పిండి, ఒక స్పూన్ అయితే కార్న్ఫ్లోరు, చిటికెడంత పసుపు, చిటికెడంత అయితే ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ ప్లేస్లో మీరు కుంకుమ పువ్వు అయినా యాడ్ చేసుకోండి, లేదంటే పసుపు అన్నా యాడ్ చేసుకోండి. అలా వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకొని ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 లేదా 10 నిమిషాల పాటు అయితే సైడ్కి పెట్టండి. ఇలా 5 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా పిండి అయితే సాఫ్ట్గా అయిపోతుంది. 1 లేదా 2 నిమిషాల పాటు అయితే బాగా కలుపుకోవాలన్నమాట. స్మూత్గా విధంగా కలుపుకొని మనకి పూరి పిండిలాగా ఉండలు అయితే చేసుకోవాలండి. చేసుకుని పూరిలాగా చేసుకుని అందులోకి నేనైతే కొబ్బరి అండ్ బెల్లం అయితే తీసుకున్నానండి ఇందులోకి పూర్ణానికి. సో ఈ విధంగా కొబ్బరి బెల్లం పూర్ణం బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పూరీలాగా చేసుకొని 2 లేదా 3 వరకు అయితే స్పూన్లు కొబ్బరి బెల్లాన్ని అయితే వేసేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కచోరీ టైప్ అయితే మనం కజ్జికాయలు అయితే చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకొని మనం బాగా స్ప్రెడ్ అయితే చేసుకొని ఆయిల్లో కాల్చుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కచోరీ బెల్లం కొబ్బరి కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయండి. షేప్ అలానే కజ్జికాయల షేపే కాకుండా ఒకసారి అయితే ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి పూర్ణం కూడా ఎక్కువగా పడుతుంది కాబట్టి సో చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. ఇదే అనమాట మన ఛానల్లో రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకు తొందరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. చూస్తారు కదా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. ఈ విధంగా చేసుకొని కాల్చుకోవడమే అండి. సో ఇదనమాట ఈరోజు మన ఛానల్లో రెసిపీ. చూస్తారు కదా, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఫాస్ట్ టైం లేనప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేసి స్వీట్స్ అయితే ట్రై చేస్తూ ఉండండి. టైం సేవ్ అవుతే మనకు వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. సో ఈ విధంగానైతే ఫాస్ట్గా అయిపోయే స్వీట్స్ అయితే ఈ విధంగా ట్రై చేయడానికి అయితే ట్రై చేయండి. చూస్తారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా స్మూత్గా వస్తుందండి. Thank you all of you, keep watching.